హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకుని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. 37వ కీర్తన 25వ వచనాన్ని నేను చదువుతాను. దయచేసి మీరు శ్రద్ధగా వినండి. నేను చిన్నవాడినయుంటిని, ఇప్పుడు ముసలవాడినై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. ఈ మాటను దావీదు అంటున్నాడండి. మీ అందరికీ అర్థమయ్యే రీతిలో దీన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. దావీదు చిన్నతనం మొదలుకొని అతడు పెద్దవాడైపోయాడు, వృద్ధుడు కూడా అయిపోయాడు. ముసలవాడైన తర్వాత కూడా నీతిమంతులు దేవుని చేత విడిచిపెట్టబడటం కానీ, వారి సంతానం భిక్షమెత్తుకోవడం కానీ తన జీవితంలో చిన్నతనం మొదలుకొని వృద్ధుడయ్యేంత వరకు నేను ఎన్నడూ ఎప్పుడూ చూడలేదు అని చెప్పేసి దావీదు అంటూ ఉన్నాడండి. కొన్ని కొన్నిసార్లు నీతిమంతులు దేవుని చేత వారు విడిచిపెట్టబడినట్లు వారికి అనిపిస్తూ ఉంటుంది. వారి జీవితంలో వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను చూసి, వారికి ఎదురవుతున్న మార్గాలను చూసి, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడేమో, దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదేమో అనే ఆలోచన, భావన కొన్ని కొన్నిసార్లు వారికి కూడా కలగవచ్చు. ఉదాహరణకు దావీదు ఎన్నోసార్లు, యెహోవా నీవెందుకు నాకు దూరంగా ఉంటివి? నీవేళ మౌనంగా ఉన్నావు? నీవు ఇప్పుడే త్వరగా రమ్ము. నీవు మౌనంగా ఉంటే నా ప్రాణం మంటిని హత్తుకునిద్ది. నీవెందుకు నాకు దూరంగా ఉంటున్నావు అని దావీదు ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రశ్నించాడు. దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదేమో అనే భావన నీతిమంతులు సైతం అనుభవిస్తూ ఉంటారు. కానీ అది ఎంత మాత్రం వాస్తవం కానే కాదు. దేవుడు మనలను ఎన్నడూ విడిచిపెట్టనే విడిచిపెట్టడు. మరి ముఖ్యంగా ఆయన కొరకు కనిపెట్టుకుని నీతిని యథార్థతను విడవకుండా జీవించే వారిని ఆయన ఎప్పుడూ వెన్నంటే ఉంటాడండి. నీతిమంతులను ఆయన ఎన్నడూ విడిచిపెట్టనే విడిచిపెట్టడు. నీతిమంతుల నీతే వారికి రక్షణకరం. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనాన్ని చేస్తారు. వారి ప్రార్థనలు ఎప్పుడు కూడా ఆయనకు ఇంపైన ధూపం వలె ఉంటాయి. దేవుని వాక్యంలో ఒక మాట రాస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో ఇలా రాస్తుంది: ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునకును ఉన్నవి గాని ప్రభు ముఖం కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. భక్తుడైన పేతురు అంటూ ఉన్నాడు, దేవుని కన్నులు నీతిమంతుల వైపే తిప్పబడి ఉన్నవట.
ఆయన చెవులు వారి ప్రార్థనలు వినటానికి సిద్ధంగా ఉన్నాయట. దేవుడు నీతిమంతులను చూడటానికి ఆయన కన్నులను, వారి ప్రార్థనలు వినటానికి ఆయన చెవులను సమర్పించుకున్నాడండి. నీతిమంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి స్థిరంగా ఈ లోకమంతటా కూడా ఎప్పుడూ సంచరిస్తూనే ఉంటుంది. నీతిమంతుల నోట్లో నుంచి వచ్చే మాటలను వినటానికి ఆ చెవులు ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటాయి. నీతిమంతుల ప్రార్థన నేరుగా దేవుని సన్నిధికి చేరిద్ది. అందుకనే పేతురు నీతిమంతుల ప్రార్థన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉంటుందని పేతురు తన పత్రికలో రాశాడు. బలమైన ప్రార్థన నీతిమంతులు మాత్రమే చేయగలరు. నీతిమంతులు చేసే ప్రార్థన మిగిలిన ప్రార్థనలన్నిటికంటే అత్యంత బలంగా ఉండుద్ది. బలమైన ప్రార్థన ఉందంటే బలహీనమైన ప్రార్థన కూడా ఉందనే అర్థం కదా. ఎవరైతే నీతిని యథార్థతను అనుసరించి నడుచుకుంటూ దేవునికి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన బహు బలంగా ఉంటుంది అని అపోస్తుడైన పేతురు అంటూ ఉన్నాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, దేవుని కొరకు కనిపెట్టుకుని వారు ఎవ్వరిని కూడా దేవుడు విడిచిపెట్టడు. వారిని మాత్రమే కాదు, వారి సంతానాన్ని కూడా విడిచిపెట్టనే విడిచిపెట్టడు. దావీదు చిన్నతనం మొదలుకొని వృద్ధుడై మరణించేంత వరకు కూడా దేవుని కొరకు కనిపెట్టుకున్న వారిని ఆయన విడిచిపెట్టినట్టు నా చరిత్రలో నేను ఎన్నడూ చూడలేదు అని సాక్ష్యం ఇచ్చాడు. అంతేకాదు, ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకున్నారో వారిని మాత్రమే కాదు, వారి సంతానాన్ని కూడా దేవుడు జ్ఞాపకం ఉంచుకునే దేవుడై ఉన్నాడండి. వారి సంతానాన్ని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. వారికి ఏ మాత్రం ఏ కొదువు లేకుండా వారిని పోషించే సంరక్షకుడై ఉన్నాడు. నీతిమంతుల సంతానానికి కావలసిన ప్రతిదీ దేవుడే సమకూరుస్తాడు. వారు భిక్షమెత్తుట చూడలేదు అని అంటే వారికి కావలసిన ప్రతిదీ దేవుడు వారికి అనుగ్రహించి వారిని సమృద్ధిలోనికి నడిపించాడు అనే అర్థమే కదా. మనం దేవుని కొరకు కనిపెట్టుకుంటే, నీతిని యథార్థతను విడవకుండా నమ్మకంగా ఆయనకు జీవిస్తే దేవుడు మనల్ని మాత్రమే కాదు, మనల్ని బట్టి మన సంతానాన్ని పోషించడానికి కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మన సంతానానికి కూడా ఆయన కృప తరతరములు తరతరములు నిత్యము ఉంటుందండి. మనల్ని బట్టి మన సంతానాన్ని ఆయన ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటాడు. దావీదును బట్టి దావీదు సంతానాన్ని ఏ విధంగా అయితే జ్ఞాపకం చేసుకున్నాడో, మనల్ని బట్టి కూడా మనకు కలిగిన వాటిని మన తర్వాత తరమును దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి, వారిని పోషించడానికి, వారికి కావలసిన వాటన్నిటిని ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాడు అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మనం దేవుని మీద చూపించే భక్తికి దేవుడిచ్చే ఆశీర్వాదం ఎప్పటితో ముగిసిపోయేది కానే కాదు. మన తర్వాత మన పిల్లల పిల్లల పిల్లలు అనుభవించే విధంగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు.
ఆయన మన ఎడల తన ప్రణాళికలు కనబరుస్తాడు. మన ఎడల తన కృపను నిత్యము స్థిరపరుస్తాడు. నీతిమంతుల వేరు చిగురించబడుతుంది. నీతిమంతుని ఇల్లు అంతకంతకు ఆశీర్వదించబడింది అని దేవుని వాక్యంలో రాస్తుంది. నీతిమంతుడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడని దేవుని వాక్యంలో రాస్తుంది. అంటే తన పిల్లల పిల్లల్ని ఆస్తివంతులుగా చేసే అంత సమృద్ధిని దేవుడు నీతిమంతులకు అనుగ్రహిస్తాడండి. దేవుని కొరకు కనిపెట్టుకుని వారు ఎవరు సిగ్గుపడరు. ఆయన యందు విశ్వాసముంచే ఎవరు కూడా అడుక్కు తిననే అడుక్కు తినరు. సమృద్ధి జీవాన్ని, సమృద్ధి ఆశీర్వాదాన్ని వారు అనుభవిస్తారు అనటంలో ఏమాత్రం సందేహం లేనే లేదు. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీతిమంతులను నువ్వు విడిచిపెట్టువాడవు కానే కాదు, వారి సంతానాన్ని నువ్వు ఆశీర్వదించే దేవుడిగా ఉన్నావు. వారి పక్షమున నువ్వు నిలబడే దేవుడిగా ఉన్నావు ప్రభా. వారిని, వారి కుటుంబాన్ని, వారి కలిగిన సమస్తాన్ని జ్ఞాపకం చేసుకునే దేవుడిగా ఉన్నావని నీవు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచినందుకు నీకు స్తుతి చెల్లిస్తూ ఘనత, మహిమ, ప్రభావములు నీవే పొందుకోమని యేసు నామంలో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లారా, ఈ వర్తమానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ వర్తమానాన్ని షేర్ చేయండి. ప్రభు చిత్తమైతే మరొక మంచి వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. అంతవరకు దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. మీ అందరికీ వందనాలండి.